హల్వాతండ మా విలేజ్, చివ్వెంల మండలం, సూర్యాపేట జిల్లా. నేను గ్రామ శాఖ అధ్యక్షునిగా జయరాముడి తండా గత 5 సంవత్సరాల నుంచి పదవిలో ఉన్నాను. గత ప్రభుత్వం trs ప్రభుత్వంలో చాలా హామీలు జరిగినాయి. మన గుంటకండ్ల జగదీష్ రెడ్డి గారు మన సూర్యాపేటని జిల్లాగా ఎన్నుకొని ఎన్నో సంక్షేమ పథకాలు సూర్యాపేట తెచ్చినారు. మెడికల్ కాలేజ్ ఏదైతే ఉందో, ఎస్పీ ఆఫీస్ కానీ, బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం కానీ, సద్దా చెరువు కానీ, అట్లా చాలా విధాలుగా ఎన్నో హామీలు మన ముందు తీసుకొచ్చారు. ప్రజల మనసులో ఒక స్థానం గెలుచుకున్నారు. 2 సార్లు మంత్రిగా, ఒకసారి ఎమ్మెల్యేగా ఎన్నుకున్న మంత్రి ఈరోజు మన ముందుకు కానొస్తుంది. అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో చాలా హామీలు, చాలా స్కీమ్లు అన్నీ డెవలప్ చేసుకుంటూ ముందుకు సాగుతున్న ప్రజల గుండెల్లో ఈ దొంగ congress ప్రభుత్వం ఏదైతే ఉందో లేనిపోని హామీలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి 6 గ్యారంటీలు ఏదైతున్నారో అవన్నీ మోసాలకు పాల్పడి ఈరోజు 1, 2, 3 అని రోజుకో పథకాలు చేసుకుంటూ పోతున్నారు. అన్నీ ఒకసారి చేసి ప్రజలన్నీ ఒక స్థాయికి తీసుకురావాలని కోరుకుంటున్నాను. ఒకటి ఫ్రీ బస్ ఏదంటే అది చెడ్డది అని, దాని దుష్ప్రచారం వల్ల అది మంచి పద్ధతి కాదని దాన్ని రద్దు చేయాలని కోరుకుంటున్నాను. జగదీష్ రెడ్డి గారు అకాలంలో మన ఎమ్మెల్యేగా అయినారు, గతంలో మంత్రిగా ఉన్నారు. కేసీఆర్ గారు ప్రజెంట్ ముఖ్యమంత్రి అయి ఉంటే ఇంకో ఇంత పెద్ద స్థాయిలో భారీగా అభివృద్ధి జరిగేది. ఆయన చేసిన సంక్షేమ పథకాలు కళ్యాణలక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, కాళేశ్వరం కానీ, మేడిగడ్డ కానీ అన్నీ వండర్ఫుల్గా సక్సెస్ అయినాయి. కాబట్టిగా ఆయనకు కోల్పోవడం పదవి మనకు బాధాకరం అనిపిస్తుంది. మరొకసారి ఆయనకు హామీ ఇచ్చి ఆయనకు బంపర్ మెజార్టీతో గెలిపించి మళ్ళీ ముఖ్యమంత్రిగా చూడాలని కోరుకుంటున్నాను.
అట్లాగనే మాజీ మంత్రి అయినటువంటి జగదీష్ రెడ్డి గారు 3 సార్లు ఎమ్మెల్యేగా అవడానికి గల ప్రధాన కారణం ఏంది?
కారణం ఆయన పేదల గుండెల్లో మనుషులు దోచుకున్న వ్యక్తి. ఆయన 2 సార్లు మంత్రిగా ఎన్నుకున్నారంటే ఆయన అభివృద్ధే. మూడోసారిగా congress ప్రభుత్వం చేసిన కుట్ర వల్ల ఆయన ఎమ్మెల్యేగా అయినారు. ఇంకా ముందుకు సాగాలని, మంచి పనులు చేసుకుంటూ ప్రజల మనసులో చోటు తీసుకోవాలని ఆయన చేసిన అభివృద్ధి ఎస్పీ ఆఫీస్ కానీ, కలెక్టరేట్ ఆఫీస్ కానీ, మెడికల్ కాలేజ్ కానీ, సద్దా చెరువు కానీ, బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం కానీ, తండాలు అయితే ఏమన్నా ఉన్నాయో మండలాన్ని తండాలుగా గ్రామ పంచాయతీగా చేసినారు. మురికాలు కానీ, సీసీ రోడ్లు కానీ ప్రతి ఒక్కటి చేసి ఇచ్చిన హామీని నెరవేర్చుకుంటూ పోయినారు. ఆయనకు ఈ జన్మలో మేము తీర్చుకోలేని రుణం. ఆయన ఎన్ని జన్మలు ఎత్తినా మా మంత్రిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఆయన చేసిన హామీలు ఏదైతే ఉన్నాయో చెప్పడమే ఆయన పని కాదు, చేసి చూపించడం ఆయన లక్ష్యం. చెప్పేదే చేస్తాం, చేసిందే చెప్తాం, అదే ఆయన లక్ష్యం.
అట్లాగనే మీ గ్రామంలో సర్పంచ్ పాలన ఏ విధంగా ఉన్నది?
సర్పంచ్ పాలన అంటే హరితహారం, ఉపాధి హామీ కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, మురికి కాలువ కానీ ఏ విధంగా పాడలేదు. అన్ని నిత్యావసరంలో సకాలంలో జరిగి ముందుకు సాగుతున్నాం. వార్డు మెంబర్లు అయితే ఉన్నాయో, మేము గ్రామ శాఖ అధ్యక్షులు ఏమైతున్నాయో ఏ రిమార్క్ లేకుండా మంచిగా కలిసిమెలిసి ముందుకు సాగుతున్నాం. ఇలాంటి సర్పంచ్ దొరకడం మాకు చర్చనీయాంశంగా మార్చింది. అది అద్భుతమని ప్రజలు ప్రగల్భాలు పడుతున్నారు.
ఇప్పుడు జరగబోయేటటువంటి పార్లమెంట్ ఎలక్షన్లో కానీ సర్పంచ్ ఎలక్షన్లో కానీ మీరు ఏ విధంగా మీ పార్టీని ముందుకు తీసుకెళ్తారు?
అవును, ప్రజలకు congress ఏదైతే హామీలు ఇచ్చిందో అన్ని నెరవేర్చుకుంటూ ముందుకు సాగుతున్న వాళ్ళు అనుకుంటున్నారు. కేటీఆర్ గారు, కేసీఆర్ గారు ప్రజలు పార్టీ కోసం నిరంతరం కృషి చేసి ప్రజల మార్పు తీసుకురావాలని ముందు తీసుకెళ్తున్నారు. అది తప్పకుండా చేస్తామని మార్చి 1న మేడిగడ్డ పోయి చలో ప్రజలు మేడిగడ్డ కానీ ప్రభుత్వాలు పంపారు. అంతా సకాలం చేయాలని కోరుకుంటున్నాను.
అట్లాగనే బీఆర్ఎస్ పార్టీకి congress పార్టీకి తేడా ఏంది?
బీఆర్ఎస్ పార్టీ అంటే చెప్పిన హామీలన్నీ చేసుకుంటూ పోతుంది. congress దొంగ హామీలు ఇచ్చి ప్రజలను మభ్యపెడుతుంది. ప్రజలు వ్యవస్థకు గురవుతున్నారు. అదే తేడా.
అయితే కన్నా అంతకుముందుకు బీఆర్ఎస్ పాలనలో రైతు బంధు వెంటనే పడేది. ఇప్పుడు congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు బంధు పడలేదని చెప్పి చాలామంది అపోహ పడుతున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
అభిప్రాయం అంటే బడ్జెట్ లేదు. కొత్తగా ప్రభుత్వం అనుకున్నాం, ఇప్పుడిప్పుడే నడుస్తున్నాం. మాకు అక్కడ బడ్జెట్ లేదంటూ ఇప్పటికే ఆర్బీటీ కాడ 200 కోట్లు అప్పు చేశారు. సకాలంలో రైతు బంధు ఇవ్వక 1 ఎకరాకు, 2 ఎకరాకు, 3 ఎకరాకు గ్యాస్ సిలిండర్ అని, రోజుకో బస్సు ఫ్రీ అని, రోజుకో పథకాలు అమలు చేస్తున్నారు. అంతా ఒకసారి చేసి ఫ్రీ బస్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేసి ప్రజలను సకాలంలో పెన్షన్ అందిస్తూ ముందుకు సాగాలని కోరుకుంటున్నాను. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో 16 సీట్లు ఏదైతే ఉన్నాయో వాటిని బంపర్ మెజార్టీతో గెలిపించి కేసీఆర్ గారికి బహుమతిగా ఇద్దామని కోరుకుంటున్నాం. మంచి పనులు కృషి చేస్తూ ప్రజల్లో కేసీఆర్ చేసిన పథకాలు కృషి ఆయనకు గెలిపిస్తాయని కోరుకుంటున్నాను. కేసీఆర్ గారు ఇటీవలే కొద్దిగా అనారోగ్యంగా గురి కావడంతో ప్రజలు ఏదో ప్రభావాలు పలుకుతున్నారు. అది మంచిది కాదు. ఆయన చెప్తాడంటే చేస్తాడంటే ఆయన.
అట్లాగనే మీ గ్రామంలో పింఛన్లు ఎంతమందికి ఇచ్చారు మీ అధికారంలో ఉన్నప్పుడు?
ఒక ఎస్టిమేషన్ చెప్పిన 250. మా జయరామతండ గ్రామ పంచాయతీలో దాదాపు పెన్షన్ పొందుతున్న వ్యక్తులు దాదాపు 650 మంది ఉన్నారు. వాళ్లకు సకాలంగా ఒక గ్రూప్ క్రియేట్ చేసి ఫలానా తారీఖున పెన్షన్ అందుబాటులో ఉంచడాన్ని గ్రూప్లో పెట్టి వాళ్ళకు అందజేస్తున్నాం. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మంచి పద్ధతి, మంచి స్కీమ్ అంటూ పెద్దలు కేసీఆర్ గారు మా పెద్ద కొడుకు దిక్కు అని ప్రగల్భాలు పలుకుతున్నారు. అది మంచి పద్ధతి అని కేసీఆర్ 10 జన్మలెత్తిన మరవని నాయకుడు, నిలువెత్తు నిదర్శనం మా కేసీఆర్. ఆయన మంచి పనులు చేసుకుంటూ ముందు సాగుతున్న వ్యక్తిని పదవి నుంచి తొలగించడం, ఆయన ఓటమి చెందడం బాధాకరం అనిపిస్తుంది. రాబోయే ఎలక్షన్లో తగిన బుద్ధి చెప్పి బీఆర్ఎస్ పార్టీని అధికారంలో తెద్దామని కోరుకుంటున్నాను.